దేవునికి మహిమ కలుగుగాక. Praise Lord, praise Lord, hallelujah. స్తోత్రం, స్తోత్రం. Praise Lord, praise Lord, praise Lord. మీ అందరికీ ప్రభు పేరిట మీ అందరికీ వందనాలు, వందనాలు, వందనాలు. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ వందనాలు, మీ అందరికీ వందనాలు. ప్రభు మనల్ని, మన కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. Praise Lord, praise Lord, praise Lord. Hallelujah, hallelujah. దేవా మీకు వందనాలు. స్తుతులు చెల్లిద్దాం, స్తోత్రం చెల్లిద్దాం కాసేపు. నాయనా మీకు వందనాలు, వందనాలు, వందనాలు. లైవ్లో పాల్గొంటున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. లైవ్లోకి వస్తున్న, లై లైవ్ చూస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. వారి కుటుంబాలను ఆశీర్వదించండి. వారి యొక్క పాడి పంటలను ఆశీర్వదించండి. వారి యొక్క బంధుమిత్రులను ఆశీర్వదించండి. ఆ కుటుంబాలలో రక్షణ లేకపోతే రక్షణ దయచేయండి. మమ్మల్ని అందరినీ రాకడకు సిద్ధపరచండి. ఏసయ్యా మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రములు నాయనా, మీకు స్తుతులు నాయనా, మీకు వందనములు నాయనా, మీకు వందనములు నాయనా. నీ రాకడికి మమ్మల్ని సిద్ధపాటు చేయమని మేము కోరుకుంటున్నాము స్వామి. దేవా మీకు వందనాలు. అందరం వందనములు చెల్లిద్దాం, స్తోత్రములు చెల్లిద్దాం. ఏసయ్యా వందనాలు, ఏసయ్యా స్తోత్రములు నాయనా, ఏసయ్యా వందనాలు. అందరం వందనాలు చెల్లిద్దాం, స్తోత్రములు చెల్లిద్దాం. ఏసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం. స్తుతి నాయన, స్తుతి నాయన, స్తుతి నాయన. వందనములు నాయన, వందనములు నాయన, స్తోత్రములు నాయన. యేసు, యేసు, యేసు మీకు వందనాలు, వందనాలు, వందనాలు. అందరం వందనాలు చెల్లిద్దాం, స్తోత్రములు చెల్లిద్దాం. ఏసైకి వందనాలు చెల్లిద్దాం, ఏసైకి స్తోత్రములు చెల్లిద్దాం. ఏసయ్యా వందనాలు, ఏసయ్యా వందనాలు, ఏసయ్యా స్తోత్రాలు. మమ్మల్ని క్షమించండి ఏసయ్యా. స్తుతి, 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 స్తుతి. వందనాలు చెల్లిద్దాం, స్తుతులు చెల్లిద్దాం, స్తోత్రములు చెల్లిద్దాం. ఏసయ్యా స్తుతి నాయనా, స్తుతి నాయనా, స్తుతి నాయనా, స్తుతి నాయనా, స్తుతి నాయనా. అయ్యా, అయ్యా త్వరగా రాబోతున్నావయ్యా, నీ రాకడికి మమ్మల్ని సిద్ధపాటు చేయండి నాయనా. మమ్మల్ని విడవకయ్యా, మమ్మల్ని ఎడబాయకయ్యా. అయ్యా, అయ్యా, అయ్యా నీకు ఇష్టం లేని మాలో ఉంటే తీసివేయండి నాయనా. స్తోత్రములు చెల్లిద్దాం, స్తోత్రములు చెల్లిద్దాం, వందనములు చెల్లిద్దాం. ఏసయ్యా వందనాలు చెల్లిద్దాం. ఏసయ్యా స్తోత్రం, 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 స్తోత్రం.
స్తుతి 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 స్తుతి. యేసయ్యకి వందనములు చెల్లిద్దాం మనందరం. యేసయ్యా స్తోత్రం, స్తోత్రం. నీ రాకడకు మమ్మల్ని సిద్ధపాటు చేయండి అయ్యా. దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి. యేసయ్యా, లైవ్ చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించయ్యా. వారి జీవితంలో మారు మనసును కలగజేయ నాయనా. వారి బ్రతుకులలో మారు మనసు కలగజేయ నాయనా. స్తోత్రమయ్యా, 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 స్తోత్రమయ్యా. వందనాలు నాయనా. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి. లైవ్ చూస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి అయ్యా. తండ్రి, వారందరూ లైవ్ చూస్తున్న ప్రతి బిడ్డకి సిద్ధపరచండి అయ్యా. ప్రతి బిడ్డని రాకడికి సిద్ధపరచండి అయ్యా. వ్యసనముల నుంచి విడిపించండి అయ్యా. పాపముల నుంచి విడిపించండి అయ్యా. చీకటి బ్రతుకుల నుంచి విడిపించండి అయ్యా. తండ్రి, వ్యసనముల చేత పాపముల చేత రకరకాలుగా బాధపడుతున్న బిడ్డలను విడిపించండి నాయనా. ప్రతి బిడ్డ లైవ్ చూస్తున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి అయ్యా. Thank you Lord, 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 thank you, thank you, thank you Jesus. యేసయ్యా, అందరం యేసయ్యకి వందనములు చెల్లిద్దాం. యేసయ్యా వందనములు చెల్లిద్దాం. యేసయ్యా వందనాలు, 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 వందనాలు. దయచేసి ప్రార్థనలో ఏకీభవించండి. అయ్యా మీకు వందనాలయ్యా, అయ్యా మీకు వందనాలు, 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 వందనాలు. వాక్యానికి మమ్మల్ని సిద్ధపాటు చేస్తున్నందుకు వందనాలు. మా అందరితో మాట్లాడమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. కొద్దిసేపు దేవుని వాక్యాన్ని చదువుకుందాం, ధ్యానం చేసుకుందాం. Praise the lord. దేవుడు మనందరితో మాట్లాడును గాక, ఆమేన్. కొలస్సీ రాసిన పత్రిక, కొలస్సీ రాసిన పత్రిక చదువుతున్నాను. మూడవ అధ్యాయం, కొలస్సీ రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఒకటి నుంచి కొన్ని వచనాలు చదువుతున్నాను, వినండి. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి మీదనే మనసు పెట్టండి, భూ సంబంధమైన వాటి మీద మనసు ఉంచకండని ఆ వచనం తెలియజేస్తుంది. మూడో అధ్యాయం ఒకటో వచనం. మళ్ళా చదువుతున్నాను ఆ మాట. మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని వెతకండి. అక్కడ క్రీస్తు దేవుని కుడిపార్శ్వమున కూర్చుని ఉన్నాడు. పైనున్న వాటి మీదనే కానీ భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకొనకుడి. ఏలయనగా మీరు మృతి పొందుతురి, మీ జీవము క్రీస్తుతో కూడా దేవుని యందు దాచబడి ఉన్నది. ఈ భూమి మీద ఈ భూమి మీద దేవుడు మనల్ని రక్షించుకున్నాడు, దేవుడు మనల్ని విడిపించాడు, దేవుడు మనల్ని కాపాడుకుంటూ ముందుకు తీసుకుని వెళ్తున్నాడు. అయితే ఈ భూమి మీద మనం ఏం వెతకాలి? దేన్ని వెతుకుతున్నాం? అసలు ఏం వెతకాలి ఈ భూమి మీద? అసలు ఈ భూమి మీద అసలు ఏం వెతకూడదు.
తెలుసుకుంటే ఏం వెతకాలో తెలుస్తుంది. ఏం వెతకూడదంటే ఈ భూమి మీద చాలా ఉన్నాయి. ఈ భూమి మీద పాపం ఉంది, ఈ భూమి మీద శాపం ఉంది, ఈ భూమి మీద అవిధేయత ఉంది, ఈ భూమి మీద అవిశ్వాసం ఉంది, ఈ భూమి మీద దురాత్మలున్నాయి, దుష్టశక్తులున్నాయి, చిల్లంగి శక్తులున్నాయి, పాపం పెచ్చిరేకిపోతుంది, జారత్వం ఉంది, వ్యభిచారం ఉంది, విగ్రహారాధన ఉంది. ఈ భూమి మీద దేవుడికి నచ్చని క్రియలన్నీ ఈ భూమి మీదే ఉన్నాయి. ఈ భూమి మీద దేవుడికి కోపం పుట్టించేవి, దేవుడికి ఆయన ఉగ్రత ఈ భూమి మీద చూపించేవన్నీ ఈ భూమి మీదే ఉన్నాయి. కొలస్సీ రాసిన పత్రిక మూడో అధ్యాయం ఒకటో వచనం ఏం తెలియజేస్తుందంటే, మీరు పైనున్న వాటి మీదనే దృష్టి పెట్టండి, పైనున్న వాటి మీదనే దృష్టి పెట్టండి. అక్కడ క్రీస్తున్నాడు, అక్కడ దేవుడు ఉన్నాడు, అక్కడ రాజున్నాడు. మనల్ని రక్షించుకున్న, మనల్ని కాపాడుతున్నా, మనల్ని నడిపిస్తున్నా, మనల్ని ముందుకు తీసుకువెళ్తున్నా ఆ రాజున్నాడు. ఈ భయంకరమైన దినాల్లో దేవుడు త్వరగా రాబోతున్నాడు. దేవుడికి ఆయన నిజంగా ఆయన రోషము కలిగిన వాడై, ఆయన రోషము కలిగిన వాడై ఆయన రాబోతున్నాడు. అయితే ఒక మాట, అయితే ఒక మాట, ఆయన రాబోతున్నాడు. ఆయన రాకడికి సిద్ధపడుతున్నావా? ఆయన రాకడికి సిద్ధపడుతున్నామా? గుండెల్లో భయం కలుగుతుంది, గుండెల్లో ఆవేదన కలుగుతుంది. అయ్యో, ఇంకా నేను చేయవలసిన పనులు చాలా ఉన్నాయి, మారు మనసు పొందవలసిన ఇంకా ఎంతో ఉంది, మార్చుకోవాల్సింది ఇంకెంతో ఉంది అనుకుంటున్నాం కదా. ప్రియ దేవుని బిడ్డ, ఒకసారి ఆలోచించి భయం వేస్తుంది కదా. సంపాదించాలని, బ్రతకాలని, ఏమేమో చేయాలని, దేవుని రాకడ ఆలస్యం అయితే బాగున్ను అని అనుకుంటున్నాం. కానీ నేను ఒక మాట చెప్తాను వినండి, నేను ఒక మాట చెప్తా వినండి. విడవబడితే విడవబడితే అంతకన్నా ప్రమాదమైంది ఇంకోటి ఈ భూమి మీద ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. ఈ భూమి మీద మనం విడవబడితే, ఈ భూమి మీద కానీ మనం విడవబడితే చాలా ప్రమాదకరమైన స్థితి. ఈ భూమి మీద మనం విడవబడితే అందరి చేత పొగడ్తలు మనకు ఉండొచ్చు. ఒకసారి ఆలోచించండి. నిన్ను అందరూ పొగడొచ్చు, నిన్నందరూ గొప్పవాడివి, గొప్పదానివి అనొచ్చు. కానీ ఈ భూమి మీద నువ్వు విడవబడితే నీ పరిస్థితి ఏంటి, నీ స్థితి ఏంటి? యేసు ప్రభు రాకడలో మనం ఎత్తబడకపోతే మన స్థితి ఏంటి, మన స్థితి ఏంటి? ఆయన ఎత్తబడాలంటే ఆయన పైనున్నాడు, ఆయన్ని వెతకాలి. ఈ భూమి మీద చెడు కాదు, ఈ భూమి మీద శాపాన్ని కాదు, ఈ భూమి మీద పాపాన్ని కాదు, ఈ భూమి మీద చీకటి క్రియలు కాదు, కానీ క్రీస్తుని వెతకాలి. ఆకాశమందు ఆ పైన యేసు ప్రభు ఉన్నాడు, ఆయనని వెతకాలి.
అర్థమవుతుందా? ఈ భూమి మీద ఏమున్నాయో తెలుసా? శరీరాశ, నేత్రాశ, జీవపడంబం. ప్రియ క్రైస్తవుడా, ఈ మూడు మాటలు ఒకసారి మనకు తెలుసు, మనకు తెలుసు అనుకుంటాం, తెలుసులే, మనందరికీ తెలుసు వాక్యం. కానీ ఒక మాట చెప్తున్నాను, నేటి దినాల్లో భయంకరమైన దినాల్లో మనం ఉన్నాం. ఒకసారి ఆలోచించండి. శరీరాశకి దొరికిపోతున్నావా? నేత్రాశకి దొరుకుతున్నావా? ఆలోచించు. దేవుని వల్ల అవి పుట్టలేవని వాక్యం సెలవిస్తుంది. మొదటి యోహాను పత్రికలో ఆ మాటలు సెలవిస్తున్నాయి. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము ఇవి దేవుని వల్ల పుట్టలేదు, ఇవి లోకానుసారమైనవి. మనలో లోకాశలు పుడుతున్నాయేమో, జీవపు డంబం ఉందేమో, గర్వం ఉందేమో, శరీరమేమో, నేత్రాశ వస్తుందేమో, అవి దేవుని వల్ల పుట్టనివి. దేవుని వలన ఏవైతే పుట్టలేదో అవి మనలో పుడితే ఆయనని ఎదుర్కోలేము, ఆయన రాకడలో ఎత్తబడలేము. ప్రియ దేవుని సంగమా, ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకములో చీకటి ఉంది, ఈ లోకంలో వెలుగు ఎంత మాత్రము లేదు. వేషధారణతో ఉన్నారు, పాపములో ఉన్నారు. లోకాన్ని వెంబడిస్తావా లేదా జీవము కలిగిన దేవుణ్ణి వెంబడిస్తావా? ఒకసారి ఆలోచించు. నీ ఒంటరి బ్రతుకులలో ఎవరు చూడట్లేదని రకరకాలుగా బ్రతుకుతున్నావా? నీ ఒంటరి జీవితాల్లో, నీ ఒంటరి తనములో కూడా యేసును వెంబడించాలి. నీ బాహ్య జీవితములో కూడా యేసును వెంబడించాలి. ఎవరు చూడట్లేదులే, ఎవరు ఏమనట్లేదులే అని అన్ని చేసుకుంటూ వెళ్ళిపోతున్నావా? జాగ్రత్త, దేవుడు చూస్తున్నాడు. నీ దేవుడు ఎవరో నీకు తెలియాలి. నీ దేవుడు ఎంత బలవంతుడో నీకు తెలియాలి. నీ దేవుడు ఎంత రోషం కలిగిన దేవుడో నీకు తెలియాలి. నీ దేవుడు నిన్ను పాపము నుంచి విడిపించాడు. నీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ దేవుడు నిన్ను నీ కళ్ళంట కన్నీరు తుడుస్తాడు. నీ దేవుడు రోషం కలిగిన దేవుడు. నీ దేవుడు నడిపించే దేవుడు. నీ దేవుడు నిన్ను విడిచిపెట్టని వాడు. తండ్రి లేని వారికైనా తండ్రి, తల్లి లేని వారికైనా తల్లిగా ఉండే దేవుడు. మన దేవుడు అసలు ఎవరు మనకి తెలియాలి అంటే టైం లేదు, సమయం లేదు, జాబ్కి వెళ్తున్నాం, సమయం లేదు, ఏమీ లేదు, అయ్యో అయ్యో అనుకుంటున్నామేమో. ప్రియ దేవుని బిడ్డ గమనించు, నీ ఆత్మీయ జీవితం పాడైపోతుంది. నీ ఆత్మీయ జీవితం సగం పాడైపోయింది. దేవునికి సమయాన్ని ఇవ్వు. ప్రభు పాదాల దగ్గర కూర్చో, కన్నీరు కార్చు, ప్రభు పాదాల దగ్గర కూర్చో. ప్రియ దేవుని బిడ్డ, ప్లీజ్ ప్లీజ్, నీకు ఎంతో మంది తెలియవచ్చు, గొప్ప గొప్పగా నువ్వు ఉండొచ్చు, గొప్ప స్థాయిలో ఉండొచ్చు. యేసు పాదాల దగ్గర కూర్చోలేని మన జీవితాలు ఎంత వ్యర్థమైపోతాయో, యేసు పాదాల దగ్గర కన్నీరు కార్చలేని మన జీవితాలు ఎంత వ్యర్థమైపోతాయో, యేసు దగ్గర కూర్చోలేని మన జీవితాలు చీకటి బ్రతుకులే.
ఈ భయంకరమైన దినాల్లో యేసు పాదాల దగ్గర మనం కూర్చోవాలి. ఈ భయంకరమైన దినాల్లో యేసు పాదాల దగ్గర మనం కూర్చోవచ్చు. నీకు సమయం లేదా? సమయం లేదా? దేవుడే నీకు ఆయుస్సు ఇవ్వకపోతే, దేవుడే నీకు ఆరోగ్యం ఇవ్వకపోతే ఎలా ఎలా బ్రతుకుతావు? ఒకసారి ఆలోచించు. మనందరం ఈ భయంకరమైన దినాల్లో ఉన్నాం. క్రైస్తవులం గుర్తుపెట్టుకోవాల్సింది, జీవము కలిగిన దేవుని పాదాల దగ్గర కూర్చొని కన్నీరు కార్చాలి. ఎంతమంది పాడైపోతున్నారు, ఎంతమంది చెడిపోతున్నారు, ఎంతమంది నాశనం అయిపోతున్నారు, ఎంతమంది పాపములో జోగిపోతున్నారు. వారి కోసం ప్రార్థన చేయాలి. అర్థమవుతుందా? కాబట్టి ఈ భయంకరమైన దినాల్లో ఏం వెతకాలి? క్రీస్తుని వెతకాలి. క్రీస్తు మనస్సును మనం వెతకాలి. దావీదు గొర్రెలు కాసినప్పుడు కూడా దేవుని వెతుక్కుంటూ స్తుతించాడు ఆయన. అందుకే దేవుడు ఆయన్ని హెచ్చించాడు. యోసేపు ఎక్కడికి వెళ్ళినా, ఐగుప్తులో ఉన్న అమ్మబడినా సరే, ఎక్కడికి వెళ్ళినా సరే దేవుడు అక్కడ ఆయన్ని ఆశీర్వదించాడు, దీవించాడు. కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నా యేసు మనస్సును వెతకాలి, ఆయన హృదయాన్ని వెతకాలి, ఆయనని వెంబడించాలి, ఆయన వెలుగుని వెతకాలి, ఆయన ధైర్యాన్ని వెతకాలి, ఆయన స్నేహాన్ని వెతకాలి, ఆయన సంభాషణ వెతకాలి. ప్రియ దేవుని బిడ్డ, నీ పాపం పోవాలంటే యేసు దగ్గర కూర్చో. నీకు ఆశీర్వాదం కావాలా? యేసు దగ్గర కూర్చో. యేసు ఒక్కడే నీ బ్రతుకులు మార్చగలిగిన రోషం కలిగిన దేవుడు. యేసు దగ్గర కూర్చో. నువ్వు నువ్వు యేసు వద్ద కూర్చో. యేసు వద్ద కూర్చుంటావా? యేసు దగ్గర కూర్చుంటావా? యేసు దగ్గర కూర్చో నువ్వు. Praise the lord. మన ప్రభు దగ్గర మనందరం కూర్చుందాం. ఆయన మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, మనల్ని గొప్ప చేస్తాడు. ఏ రోజు మనల్ని విడిచిపెట్టడు. ప్రభు దగ్గర కూర్చోడానికి సమయం లేదని అనకు. ప్రభు దగ్గర కూర్చో, ఏడువు. నీ ప్రతి పరిస్థితికి పరిష్కారం ఆయనే, ఆయనే. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. ఈ మాటలు మన ప్రభు మన వినికిలో దీవించి ఆశీర్వదించును గాక. దేవా మీకు వందన. లైవ్ చూస్తున్న ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి దేవా. దేవా మేమందరం మీ దగ్గర కూర్చోవాలి నాయన. ఎంతమంది బిడ్డలు అయితే లైవ్ చూశారో ఆ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి ప్రభు. ఆ బిడ్డలందరినీ దీవించండి దేవ. కృప చూపించండి దేవ, కనికరించండి దేవ. అయ్యా మీకు వందనాలు. ప్రతి బిడ్డను మీరు మీ పాదాల దగ్గర కూర్చోవాలి. మమ్మల్ని క్షమించండి, మాలో ఉన్న చీకటిని తీసివేయండి, పాపమును తీసివేయండి, మమ్మల్ని కడిగి పవిత్రపరిచి నీ రాకడకు మమ్మల్ని సిద్ధపాటు చేయమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవుని రాకడికి సిద్ధపడదాం. దేవుడు మన మనల్ని, మన కుటుంబాలని, ఈ సార్వత్రిక సంఘాన్ని నరకానికి వెళ్ళిపోకుండా సార్వత్రిక సంఘాన్ని దేవుడు కాపాడుతున్నాడు. దేవుని పాదాల దగ్గర మనం కూర్చొని కనిపెడదాం, సుఖపడొద్దు. ప్రభు పాదాల దగ్గర కనిపెడదాం కూర్చొని. అనేకమైన అవుతున్నాయి.
అనేక మంది నరకానికి వెళ్ళిపోతున్నారని ఈ రోజుల్లో భార్య భర్తల మధ్య సమాధానం లేదు, కుటుంబాల మధ్య సమాధానం ఏమైతుంది? క్రైస్తవులారా, ప్రార్థన చేయండి, కన్నీరు కార్చండి. నాకు సమయం లేదు, ఖాళీ లేదని చెప్పకండి సేవకులకి. కన్నీరు కార్చండి, ఏడవండి, ఉపవాసం ఉండండి వీలైతే. ఏం చేస్తున్నారు? ఇంకెన్ని రోజులు ఇలా ఉంటాం? కన్నీరు కార్ కన్నీరు కార్చండి. అనేకమైన ఆత్మలు నశించిపోతున్నాయి. కన్నీరు కార్చండి. దేవుడు మనకు సహాయం చేస్తాడు. Praise Lord, praise Lord. దేవుడు మనల్ని మన కుటుంబాలు దీవించి ఆశీర్వదించును గాక. Amen. Praise Lord, praise Lord.